Yeah
hand work కూడా మనకి real mirror work, zardozi work, thread work ఇచ్చారు. ఇక్కడ ఆలియా కట్ సింపుల్గా కలర్ కూడా చాలా సూపర్ కలర్ అండి. బాటమ్ కూడా ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. మెటీరియల్ బాగుందండి అండ్ print కూడా చాలా సూపర్ ఉంది.
yeah
బాటమ్ కూడా మనకి contrast. Okay
yeah straight cut bottom, straight cut top వస్తుంది. దుపట్టా వచ్చేసి dual shade dupatta, zardozi bead work with French knot వర్క్తో
okay సో ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి, హ్యాండ్ వర్క్. యోక్ పార్ట్లు అక్కడక్కడ బూటీస్ మీద వచ్చింది.
మోడల్.
అండ్ దుపట్టా కూడా మనకి ఇలా zari lines and sequence work వచ్చింది.
ప్యూర్ మల్ కాటన్ అక్క, మంచి టర్జిల్స్ కూడా ఇస్తారు నాట్ చేసుకుంటే.
ఓకే, సో ఇదేంటంటే ఇట్లా ష్రగ్ లాగా అటాచ్డ్ ఉంటుందండి.
ఇలా
మనకి ఈ నెక్ ప్యాటర్న్ బాగా హిట్ కదా, కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. డిజైన్ డీసెంట్గా బాగుంది. ఇక్కడ నెక్ కూడా వర్క్ వచ్చింది. స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారండి. దుపట్టా డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు.
డిజిటల్ ప్రింట్లో ఇస్తారు.
నెక్లో ఈ వర్క్ కూడా బాగుందండి, చాలా సూపర్ ఉంది కలర్ అండ్ డిజైన్. దీనికి పాకెట్స్ కూడా వచ్చాయి బాటమ్కి. ఇలా leheriya pattern, silver zari work అండి.
Yeah leheriya models
స్లీవ్స్కి ఇలా క్రోషన్ లేస్ ఇచ్చి ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారు.
స్ట్రెచబుల్ ఉంటుంది,
సో సమ్మర్లో మనం వెకేషన్స్కి దానికి వెళ్ళినప్పుడు ఫొటోస్కి దానికి బాగా వస్తాయి. అట్ the సేమ్ టైం చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
బాగా వస్తాయి.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Modern Maharani నుంచి ఈరోజు అన్నీ కూడా సమ్మర్ ఫ్రెండ్లీ కాటన్ dresses ని షేర్ చేయబోతున్నానండి. మంచి మంచి ప్యూర్ జైపూరి కాటన్స్ కావచ్చు, ఇలాంటి మల్ కాటన్స్ కావచ్చు, డిజైనర్ లుక్తో ఉండి thousand forty thousand ninety nine రేంజ్లో చాలా మోడల్స్ చూపిస్తున్నాం. వాటితో పాటు కొన్ని నాన్ కాటన్ dresses కూడా లైక్ మనకి చాలా కంఫర్ట్గా ఉండి పార్టీ వేర్ లుక్ వచ్చే dresses ని వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో షేర్ చేస్తున్నానండి. అండ్ Modern Maharani ఇక్కడ నేను Kothapet బ్రాంచ్లో ఉన్నాను. KPHB లో ఇంకొక బ్రాంచ్ ఉంటుందండి. KPHB లో వచ్చేసి మనకి K P H B metro station car parking ఆపోజిట్లో saki sarees కింద ఉంటుంది. ఇది Kothapet లో వచ్చేసి వైట్ హౌస్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. రెండింటి అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు వీడియో కాల్ ఫెసిలిటీలో చూసుకొని కూడా హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో కూడా వస్తుంటాయండి. లింక్స్ అవి నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. వెరైటీస్ చూద్దాం. హాయ్ రా, ఏం నడుస్తున్నాయి ఇప్పుడు మన దగ్గర?
హాయ్ అక్క. సో ఇప్పుడు వచ్చేసి semi party wear collection cottons అక్క. నెక్స్ట్ వచ్చేసి వెడ్డింగ్ సీజన్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అవుతాయి అవి. ఈ రోజు వచ్చేసి సింగిల్ టాప్ నుంచి త్రీ పీస్ సెట్స్ అనేవి కాటన్స్ అండ్ అలాగే మస్లిన్స్ కూడా మిక్స్డ్లో చూద్దాము.
ఓకే అమ్మా, కుర్తీ ఇది.
సో సింగిల్ టాప్స్ అన్నమాట.
ఓకే
వీటిలో చాలా మోడల్స్ అయితే వచ్చాయి. లెంత్ వీడియో అవ్వకుండా శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం. ఇవి కూడా ఉంటాయి మన దగ్గర అన్ని ప్యూర్ మస్లిన్లో. సో ఫ్లోరల్స్ వచ్చింది, స్ట్రేట్ కట్స్ ఇవి.
ఓకే,
సో ఎక్కువగా స్ట్రేట్ కట్సే ఉంటాయి మన దగ్గర.
ఇక్కడంతా జర్దోజీ వర్క్, not work ఇచ్చారు. సింపుల్ హ్యాండ్ వర్క్ ఇది, చిన్న Drop ఉందండి.
ఇలా knots. Yeah
Three by four sleeves. Price రా,
సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. సిక్స్ డబల్ నైన్లోనే ఉంటుంది, ఫ్రీ వస్తుంది.
షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి.
యా దీంట్లో కలర్స్ టూ కలర్స్ ఉంటాయి. టూ కలర్స్లో కూడా medium to double X L sizes ఉంటాయి ఇవి. Yeah six double సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఓకేనా, medium to double X ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్లోనే. సో నెక్స్ట్ వచ్చేసి సమ్మర్, కొందరు కాటన్స్ వేసుకుంటారు. సో రెగ్యులర్గా కాటన్స్ వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా మెయింటెనెన్స్ అనేది. సో ఈ ఫ్యాబ్రిక్స్ అనేవి కంఫర్ట్గా ఉంటాయి అనమాట. రేయన్లోనే వస్తాయి, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటాయి.
Okay.
So medium to double X L సైజెస్లో వచ్చేస్తాయి. సింపుల్ వర్క్ అనమాట.
అంటే బాగుంది, ఇది మెటీరియల్ బాగుందండి. అండ్ print కూడా చాలా సూపర్ ఉంది.
Yeah
బాటమ్ కూడా మనకి contrast. Okay
yeah straight cut bottom, straight cut top వస్తుంది. దుపట్టా వచ్చేసి dual shade dupatta, two point five meters వస్తుంది దుపట్టా కూడా.
okay okay
So medium to double X L ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only seven one nine, seven twenty free షిప్పింగ్లో వస్తుంది.
seven ట్వంటీలో వచ్చేస్తుంది.
సెవెన్ ట్వంటీలో వచ్చేస్తుంది. Yeah హా So next వచ్చేసి మస్లిన్ దుపట్టాతో ఇస్తారు, మంచి డిజిటల్ ప్రింట్లో.
Medium to double X L size. Okay. పార్టీ వేర్ లాగా బాగుంది అసలు, డిఫరెంట్గా కొత్తగా ఉందండి.
హా యూజ్
ఇదంతా కూడా మనకి హ్యాండ్ కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. డిజైన్ డీసెంట్గా బాగుంది. ఇక్కడ నెక్లెట్ కూడా వర్క్ వచ్చింది. స్లీవ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చారండి. దుపట్టా డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు.
డిజిటల్ ప్రింట్లో ఇస్తారు, straight cut with lining. Yeah ఇలా వస్తుంది.
Bottom కూడా చాలా మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఈ విధంగా విత్ దుపట్టా ఇంకా అవసరం ఉంది డ్రెస్ అయితే. కొత్త pattern, ఇంకా బయట ఎక్కడా కనిపించలేదు.
Yeah colour
ఫోర్టీన్ నైంటీ నైన్లో ఉంది.
yes medium to double X L sizes ఉంటాయి.
చాలా బాగుందిరా ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. చాక్లెట్ బ్రౌన్, ఇదైతే ఇంకా హాట్ సెల్లింగ్ కలర్ అండి ప్రజెంట్.
కలర్. యా ఆలియా కట్స్లో అయితే ఎప్పుడు మన దగ్గర మోడల్స్ వస్తూనే ఉంటాయి. సో మోస్ట్ వార్నింగ్ కలెక్షన్ అనమాట మన దగ్గర. సో అంగరకాస్ కూడా వచ్చాయి చాలా వరకు.
ఓకే
కావాలనుకున్న వాళ్ళు స్టోర్ అయితే విజిట్ చేయండి, లేట్ చేయకుండా డిఫరెంట్ కలెక్షన్ అనేది దొరుకుతుంది.
Okay.
So simple work pattern ఇస్తారు, zardozi bead work with French knot వర్క్తో,
సో ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి, హ్యాండ్ వర్క్. యోక్ పార్ట్లు అక్కడక్కడ బూటీస్ మీద వచ్చింది. Three by four sleeves, bottom మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్తో frock model kurti and dupatta కూడా మనకి ఇలా zari lines and sequence work వచ్చింది.
without cut frock model ఇలా వస్తుంది.
Okay,
big dupatta అన్ని కూడా two point five meters dupattas ఇస్తారు. Medium to double X L sizes, fourteen ninety నైన్లోనే ఉంది.
fourteen ninety nine shipping free అండి.
యా
సూపర్ ఉంది. Medium to double X L size. ఈ డ్రెస్సులన్నీ మీకు ఇక్కడ ఇప్పుడు మనం ఉండేది Kothapet బ్రాంచ్ అండి. KPHB లో కూడా అనదర్ బ్రాంచ్ ఉంది, మెట్రో స్టేషన్ కిందే ఉంటుంది, saki sarees కింద. మీరు ఎనీ నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. ట్రెండింగ్ కలర్ అండి
యా దీంట్లోనే డ్యూయల్ షేడ్లో ఇచ్చారు.
ఇది. మెటీరియల్ ఏమొస్తుందిరా?
సో ఇది వచ్చేసి ఏంటంటే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇస్తారక్క.
ఓకే.
మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది, that light weight కూడా. అదర్ కంట్రీస్కి పంపించే వాళ్ళకైతే చాలా బాగుంటాయి ఇవి. అంటే లైట్ వెయిట్లో వచ్చేస్తాయి, హెవీ వర్క్స్ ఉండకుండా. With all over capsule print ఇచ్చారు.
సో నెక్ లైన్లో అంతా మంచి వర్క్ ఇచ్చారు.
Simple work,
మంచి నెక్ షేప్ తీసుకొని ఆలియా కట్, ఇదంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చేసి దుపట్టా ఇలా డ్యూయల్ షేడ్.
dual shade.
Colour అయితే బాగా ట్రెండింగ్ కలర్ అండి. ఇలా లైలాక్ కలర్తో వచ్చింది. Only at fourteen ninety nine ఉంది.
Yeah medium to double X L sizes ఉంటాయి.
ఓకే, ఇంకొక సూపర్ కలర్ అండి.
సో నెక్స్ట్ వన్ వాటిల్లోనే కొంచెం ప్రింట్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ అనేవి చేంజ్ వస్తాయి.
ఓకే
రిమైనింగ్ ఆల్ థింగ్ అంతా సేమ్ ఉంటుంది. సో ఆలియా కట్ ప్యాటర్న్ గురించి అయితే మన రెగ్యులర్ వ్యూవర్స్కి తెలిసే ఉంటుంది. So different different collections అయితే వస్తాయి.
okay
ఇవి ఏంటంటే సింపుల్గా మిషన్ వాష్కి కూడా కంఫర్ట్గా ఉంటాయి ఇవన్నీ.
ఓకేరా.
సో హ్యాపీగా మెయింటెనెన్స్ అయితే ఏమి ఉండదు.
ఫోర్టీన్ Nine.
Yeah, next వచ్చేసి మంచి blue colour combination.
Okay.
So ఇలా వచ్చేస్తుంది, చినాన్లో ఉంటుంది, ప్యూర్ చినాన్లో వస్తుంది. లైట్ వెయిట్, యా మంచి light weight colour, light weight.
చాలా బాగుంది. ఏంటి ఇది ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్లోనే ఉంది.
యా,
చినాన్ మెటీరియల్ అయినా అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. Yeah,
hand work కూడా మనకి real mirror work, zardozi work, thread work ఇచ్చారు. ఇక్కడ ఆలియా కట్ సింపుల్గా కలర్ కూడా చాలా సూపర్ కలర్ అండి. బాటమ్ కూడా ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. చినాన్ మెటీరియల్లో fifteen ninety nine super బస్సులు కలర్ కూడా బాగుంది.
plain dupatta. Yeah, సో నెక్స్ట్ ఆలియా కట్లోనే యాక్చువల్లీ ఇవి బిఫోర్ వచ్చాయాక వీటిలో ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి రీస్టాక్ అయ్యాయి.
ఓకే
ప్యూర్ మస్లిన్లో ఉంటాయి, ఆల్ ఓవర్ కూడా క్యాప్సుల్ ప్రింట్లో ఉంటుంది. సో ఈ క్యాప్సుల్ ప్రింట్ అనేది మీకు లాంగ్ లాస్టింగ్ అనమాట. So even machine wash చేసుకున్నా కూడా సో ప్రింట్స్ అయితే పోదు, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
okay పాడవు. సో దుపట్టా కూడా సీక్వెన్స్ వర్క్తో ఇలా లెహరియా ప్యాటర్న్ బాట్ బాటమ్ ఇచ్చారండి.
సో దుపట్టా వచ్చేసి సీక్వెన్స్.
ఇక్కడ చూస్తే ఇది కూడా మీకు zardozi work, spring work, mirror work, knot work వచ్చిందనమాట.
సో
బాగుంది కలర్. దీని ప్రైస్ రా?
సో దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ నైంటీ నైన్లోనే ఉంది. టూ కలర్స్, ఇంకో కలర్ కూడా చూద్దాం ఇందులో.
ఓకే
టూ కలర్స్ ఉంటాయి, one four double nine free shipping. So ఇదైతే చాలా ట్రెండింగ్ కలర్ కూడా, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
ఓకే
మీకు ఫోర్టీన్ నైంటీ నైన్లోనే మంచి semi party wear, party wear collections అనమాట ఇవన్నీ. నైట్ టైం ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వేసుకుంటే మీకు మంచి classy look, two thousand five hundred dress look అయితే క్రియేట్ అవుతుంది మనకి దీంతో.
బాగున్నాయండి, చాలా బాగుంది. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చి ఫోర్టీన్ నైంటీ నైన్లో బెస్ట్ వెరైటీ అండి.
యా,
సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంది. మీరు విజిట్ చేస్తే ఇంకా మంచి వెరైటీస్ చూడొచ్చు. వావ్.
సో నెక్స్ట్ వచ్చేసి జైపూర్ కాటన్స్ అక్క ఇవి.
ఓకే
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాము. వీడియోలో కొన్ని కలెక్షన్స్ పెడుతున్నామండి. స్టోర్ విజిట్ చేయండి, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ దొరుకుతుంది. వీటిలో మిడిల్ స్లిట్ వచ్చాయి, సైడ్ స్లిట్ వచ్చాయి, అంబ్రిల్లా కట్స్లో వచ్చాయి. సో వితౌట్ లైనింగ్స్లో ఇవి సింక్ అవుతాయి కాబట్టి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఒక చిన్న సలహా ఏంటంటే ఒక సైజ్ ఎక్స్ట్రా పర్చేస్ చేసుకోండి. సో ఆఫ్టర్ వాష్ కూడా మీకు ఈజీగా ఉంటుంది.
ఇక్కడంతా కూడా ఇలా క్రోషియన్ లేస్ ఇచ్చారండి. ఇక్కడంతా కూడా మనకి ఇలా పోట్లీ బాల్ స్టైల్ బటన్స్ ఇచ్చి ఇక్కడ కుషన్ ఇచ్చారు. ఈ నెక్ ఈ వర్క్ కూడా బాగుందండి, చాలా సూపర్ ఉంది కలర్ అండ్ డిజైన్. దీనికి పాకెట్స్ కూడా వచ్చాయి బాటమ్కి ఇలా లెహరియా ప్యాటర్న్,
యా, లెహరియా మోడల్స్ దుపట్టా కూడా సేమ్ యాస్టీస్గా వచ్చేస్తుంది ప్యూర్ కాటన్లో. సో దుపట్టా లెంత్ ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ కూడా బిగ్ దుపట్టాస్ వస్తాయి,
బిగ్ దుపటాస్ అండ్ దుపటాస్ కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చారండి, చాలా బాగుంది.
టజిల్స్ ఇచ్చారు. So medium to double X L sizes ఉంటాయి దీంట్లో కూడా. సింగిల్ కలర్స్ అండి, కలర్స్ ఉండవు.
ప్రైస్ రా?
So sixteen forty nine free షిప్పింగ్లో వస్తుంది, సిక్స్టీన్ ఫార్టీ నైన్లో వచ్చేస్తుంది.
ఓన్లీ సిక్స్టీన్ ఫార్టీ నైన్లో చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే.
యా,
సో ఇంకొక సూపర్ కలర్ అండి.
సో నెక్స్ట్ మంచి కలర్ కాంబినేషన్, మంచి పిస్తా గ్రీన్ షేడ్లో వస్తుంది,
సో ప్యూర్ కాటన్లో మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. చాలా సూపర్ పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి సింపుల్ మిర్రర్ వర్క్ వచ్చేసి ఇలా కుషన్ స్టైల్ టాజల్స్ ఇచ్చారు. Three by four sleeves, leheriya pattern with pocket తోటి మనకి బాటమ్ వచ్చింది అండ్ దుపట్టా.
బాటమ్ వస్తుంది. సో కాటన్స్ అనగానే బాటమ్ లెంత్ సరిపోతుందో లేదో అనుకుంటారు కదా, సో లెంత్గానే వస్తుంది, మీకు సింక్ అయినా కూడా ప్రాబ్లం ఉండదు.
మనకి ఇది కూడా ఇంపార్టెంటే కదా. ఇవి ఏ సైజెస్ వస్తాయిరా?
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి.
సో ఇలా రెండు వైపులా మనకి విత్ పాకెట్స్తో వచ్చిందండి. చాలా చాలా బాగుంది మెటీరియల్.
సో దుపట్టా వచ్చేసి బిగ్ దుపట్టా, ఫ్లేరీగా ఫ్రీ వస్తాయి.
సిక్స్టీన్ ఫార్టీ నైన్ రేంజ్లో షిప్పింగ్ ఫ్రీతో ఉందండి. మీరు విజిట్ చేస్తే చక్కగా ఇక్కడ ట్రయల్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు.
యా,
సో నెక్స్ట్ కూడా కాటన్ డ్రెస్ ఏనండి. మంచి జైపూరి ప్రింట్, మనకి ఇట్లా వీ నెక్ వచ్చి ఇక్కడ మళ్ళీ ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
ఇట్లా ఇస్తారు.
యా,
సింపుల్గా మిర్రర్ వర్క్ ఉంటుంది.
ఓకే, ఇలా నెక్ కూడా బాగుంటుంది. ఇది మధ్య ట్రెండింగ్. ఆల్మోస్ట్ లాంగ్ స్లీవ్స్ ఇచ్చారండి. డిఫరెంట్ ప్రింట్తో బాటమ్ ఇచ్చారు. పెద్ద దుపట్టాస్ వచ్చాయి మనకి.
అండ్ బిగ్ దుపట్టా వస్తుంది.
వీటిలో తక్కువ రేట్లో దొరికేటివి ఏంటంటే మనకి అవి ఎంత క్వాలిటీ ఉండవండి. మనకి ఉతకంగా ఉతకంగా ఇవి ఇంకా కొంచెం థిక్ అవుతాయి మెటీరియల్.
థిక్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ వాష్కి సెకండ్ వాష్కి చాలా చేంజ్ ఉంది వీటికి, బాగా వచ్చింది థౌజండ్ నైంటీ నైన్లోనే.
థౌజండ్ నైంటీ నైన్లో ప్యూర్ కాటన్ అయ్యేసరికి మనకి ఉతికే కొద్దీ ఇంకా థిక్ అవుతుంది మెటీరియల్.
యా, సో ఈ థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో మన దగ్గర టెన్ టు ట్వెల్వ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
యా,
ఒక పాట్ మా ప్యాటర్న్ అయితే సేమ్ ఉంటుంది, మీకు ఒకటైతే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను.
ట్వెల్వ్ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటైతే చూపించారు. ఓకే
సో నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనే సింగిల్ పీస్ అనమాట. సో నెక్స్ట్ సెగ్మెంట్లో ఇలాంటి పీసెస్ మళ్ళీ రీస్టాక్ అవుతాయి అండ్ స్టాక్ కూడా వస్తుంది. యాజ్ ఆఫ్ నో మీకు జస్ట్ చూపిస్తున్నాము. దీంట్లో త్రీ కలర్ కాంబినేషన్స్లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి.
ఓకే, ఇదంతా రియల్ మిర్రర్ వర్క్, ఇదంతా కూడా జరీ సిల్వర్ జరీ వర్క్ అండి.
సో
స్లీవ్స్కి ఇలా క్రోషన్ లేస్ ఇచ్చి ఇక్కడ మనకి ఎలాస్టిక్ ఇచ్చారు.
స్ట్రెచబుల్ ఉంటుంది,
సో సమ్మర్లో మనం వెకేషన్స్కి దానికి వెళ్ళినప్పుడు ఫొటోస్కి దానికి బాగా వస్తాయి. అట్ the సేమ్ టైం చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
బాగా వస్తాయి.
కింద కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా క్రోషన్ లేస్ ఇచ్చారు. ప్రైస్ ఎంత పడుతుందా?
యా, సో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
సో బ్యాక్ కూడా మనకి ఇలా ఒక చిన్న పాట్ వచ్చేసి ఇక్కడ ఒక డిజైన్ ఇచ్చారండి.
కీ హోల్ స్టైల్లో ఇస్తారు. యా,
అండ్ ఇటువైపున ఈ టాజిల్స్, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. రీజనబుల్ ప్రైస్ అండి.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. త్రీ సైజెస్ ఫిఫ్టీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో కలర్ కాంబినేషన్ చాలా ట్రెండ్ అనమాట.
ఓకే, కొత్త ప్రింట్ అండి బాగా.
ఇది బాగుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వి షేప్ నెక్, కాటన్స్లో కూడా చాలా వరకు వి షేప్స్ నెక్స్లో వచ్చాయి.
ఓకే
రౌండ్ నెక్స్ కూడా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు పిన్ చేయొచ్చు.
ఓకే, బాటమ్ ఇలా ఇచ్చారు
సో వితౌట్ లైనింగ్లో వస్తాయి. సో లైనింగ్ లేదు అనుకోవద్దు, ఒక్కసారి వాష్ చేసిన తర్వాత థిక్ వచ్చేస్తుంది మీకు. ఈవెన్ నేను వేర్ చేసిన ప్యాటర్న్ కూడా మన దగ్గరికి చాలా అంటే చాలా పర్సనల్గా మేము యూజ్ చేసిన తర్వాత మీకు సజెస్ట్ చేస్తాము.
మెటీరియల్.
సో ప్యాటర్న్ చాలా బాగుంటుంది, క్లాత్లన్నీ కూడా.
థౌజండ్ నైంటీ నైన్లో మనకి ప్యూర్ జైపూరి డ్రెస్ అండి. మీకు ఈజీగా ఒక త్రీ హండ్రెడ్ తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నారని చెప్పొచ్చు.
యా
డెఫినెట్గా మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో ఇప్పుడు వైట్ కలర్లో సోబర్ ప్రింట్ అండి, బాగుంటుంది.
యా
ఇది బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ ఇది. అండ్ ఇదంతా కూడా పర్ల్ వర్క్, కర్దానా work, bead work, sequence work ఇచ్చారు యోక్ పార్ట్ వరకు. చాలా బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్. స్లీవ్స్ ఇలా వచ్చాయి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ప్యూర్ వైట్లో వచ్చిందండి.
వైట్లో వస్తుంది. సో వితౌట్ లైనింగ్లో ఉంటుంది ఇది.
కానీ వీటికన్నిటికీ చూసారా మీరు లోపల కూడా ఇంత నీట్గా ఇంటర్లాక్స్ వచ్చేసి ప్రీమియం మెటీరియల్ అండి.
వా
ప్రీమియం dresses మీకు అట్ అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పాలి.
సో మన దగ్గర ఏంటంటే ఎక్కువ రీసెలర్స్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి రీచ్ అయ్యే విధంగానే ఉంటుంది ప్రైజెస్ అనేవి.
దుప్పట్టా కూడా
మీకు అదే ప్రైస్కి కూడా కస్టమర్కి రీచ్ అవుతుంది అనమాట. మనకి డైరెక్ట్ హోల్సేలర్ టు కస్టమర్కి రీచ్ అవుతుంది ఇది. సో మీడియేటర్స్ ఉన్నారు కాబట్టి మీకు ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా వస్తుంది.
Okay
So medium to double X L sizes sixteen forty nine free షిప్పింగ్లో వస్తుంది.
ఓకే. సో త్రీ పీస్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
సో నెక్స్ట్ వెరైటీ, యా లెహరియా డిజైన్లోనే వస్తుంది.
ప్యాంట్ వచ్చేసి దుపట్టా చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్ద దుపట్టా.
బాటమ్ అండ్ దుపట్టా కూడా అన్ని బిగ్ దుపట్టాస్ అక్క, టూ పాయింట్ ఫైవ్ మీటర్ కన్నా ఎక్కువ వస్తుంది తాన్ స్టైల్లో. మళ్ళీ నార్మల్ దుపట్టాస్ కన్నా తాన్ అంటే కొంచెం మనకి లెంత్ విడ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. స్టోలం
పన్నా పెద్దగా ఇలా ఇలా ఇది పన్నా పెద్దగా వచ్చిందండి. చాలా బాగుంది కలర్ ప్రింట్.
సింపుల్ వర్క్ ఇస్తారు నెక్ లైన్లో. సో ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్లోనే ఉంది. మీకు ఈ కలర్ కాంబినేషన్కే ఫిదా అయిపోవాల్సింది అనమాట.
సూపర్ అండి.
అంత మంచి అంటే డీసెంట్ కలర్స్. మీరు బయటికి వెళ్తున్నప్పుడు, అవుటింగ్ వెళ్తున్నా, సో సమ్మర్ అనగానే వెకేషన్స్ కదా, సో వెకేషన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి హ్యాపీగా ఇవన్నీ కూడా.
ఓకేరా.
సో నెక్స్ట్ వచ్చేసి వి షేప్ నెక్లో ఉంటాయి అక్క. ఇది మస్లిన్లో వస్తుంది. దీంట్లో కూడా త్రీ ఫోర్ కలర్స్ అనేవి ఉన్నాయి. సో మీకు జస్ట్ శాంపిల్కి ఇక్కడ వన్ కలర్ అనేది అప్డేట్ చేస్తున్నాము.
Okay
medium to double X L వరకు సైజెస్ ఉంటాయి వీటిల్లో కూడా.
ఓకే, చాలా హల్దీస్కి ఎలా తీసుకోవాలన్నా బెస్ట్ ప్రైస్లో ఉందండి.
సో ఇలా వస్తుంది నెక్ లైన్ బాగుంటుంది. యా,
Only thousand ninety nine రూపీస్లో ఇంత సూపర్ పీస్ మీకు.
thousand ninety నైన్లోనే త్రీ కలర్స్, త్రీ త్రీ కలర్స్లో medium to double X L sizes ఉంటాయి.
దుపట్టా కూడా చూడండి, క్రష్ లాగా ఇచ్చి ఇదంతా లేస్ వర్క్ ఇచ్చారు. ఇంత బ్రాడ్ వర్క్ వచ్చింది. థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
చేసుకో,
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మీకు వరల్డ్ వైడ్ షిప్ కూడా చేస్తారు. With in India shipping free ఉంటుంది. ఈ నెక్ అయితే బాగా హిట్ అయిన.
చాలా ట్రెండ్ ఉంది. బ్లౌజ్లో కావచ్చు, పార్టీ వేర్లో కావచ్చు, వేట్లో అయినా కూడా. సో ఇలా కోట్ మోడల్ అనమాట.
ఓకే, ప్యూర్ మల్ కాటన్ అండి.
ఇక్కడ నాట్ చేసుకోవాలా దీనికి. యా, ప్యూర్ మల్ కాటన్ అక్క.
ఓకే, సో ఇదేంటంటే ఇట్లా ష్రగ్ లాగా అటాచ్డ్ ఉంటుందండి మనకి.
మంచి టర్జిల్స్ కూడా ఇస్తారు నాట్ చేసుకుంటే. ఇలా
ఈ నెక్ ప్యాటర్న్ బాగా హిట్ కదా. ఈ టాజల్స్ అనేది మనం ఇక్కడికి వచ్చేలాగా టై చేసేసుకుంటే ఇంకొక సోబర్ లుక్ ఉంటుంది మీకు. యా, ఇలా వస్తుంది అనమాట వేసుకుంటే. ప్రింట్ కలర్ ఇంకా ఆసమ్ ఉందండి. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా ప్రింట్ వచ్చింది.
ప్రింట్ వచ్చింది, ఫ్లేరీగా ఉంటుంది విత్ లైనింగ్తో.
ఓకే,
అంటే మల్ కాటన్ కాబట్టి అక్క దీనికి లైనింగ్ అనేది ప్రిఫర్ చేస్తారు.
Pure lining ఇచ్చారు, ప్యూర్ కాటన్.
pure cotton లైనింగ్ ఇచ్చారు. సో చాలా బాగుంటుంది. దీంట్లో టూ కలర్స్ అనమాట. ఒకటి లైలాక్ షేడ్లో వస్తుంది, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, White and లైలాక్లో వస్తుంది.
అంటే white and lilac. ఇది కూడా త్రీ పీసే మనకి, లాంగ్ ఫ్రాక్ కాదండి. ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లోనే బాటమ్ ఇచ్చారు.
సెట్ వచ్చేసి
అండ్ మల్ కాటన్లోనే సేమ్ ఈ ప్రింట్ కాంబినేషన్లో దుపట్టా కూడా వచ్చింది.
దుపట్టా, దుపట్టా కూడా చూడొచ్చు, బిగ్ దుపట్టా ఇస్తారు.
ఓకే, నైస్ అండి.
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. టూ కలర్స్ ఉంటాయి. టూ కలర్స్లో medium to double X L అవుట్ఫిట్.
సమ్మర్కి ఇంకా పర్ఫెక్ట్ అవుట్ఫిట్ అండి.
మీరు వెడ్డింగ్ వేస్ట్గా కూడా వేసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. డే మొత్తం హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఇది వచ్చేసి two five four nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఓకే, అంటే ఇంకా ప్రీమియం అండి ఇది మనకి ప్యూర్ మల్ కాటన్లో.
యా,
మనకి ఇది ఏదైనా కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, కొన్ని పెద్ద షోరూమ్స్లో అయితే కనుక నాలుగు వేలు పైన ఉంటుంది.
అవును.
అంత మంచి మెటీరియల్ అండి. So
so ఇవన్నీ కూడా జైపూర్ కాటన్స్ అక్క. అంటే కాటన్స్ అనగానే ఏవేవో తీసుకొచ్చి సో తక్కువ రేట్ ఇస్తున్నారు, సో ఇవి ప్యూర్ కాటన్స్ కావు అనుకుంటారు. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి వాళ్ళందరికీ తెలిసిందే, క్వాలిటీ విషయంలో మనం అసలు తగ్గేదే లేదు. అండ్ క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తాము. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి KPHB are Kothapet two బ్రాంచెస్లో ఎక్కడి నుంచైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో కాల్ కావాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీ సైజ్ అనేది మెన్షన్ చేసినట్లయితే మీకు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వీడియో కాల్ కూడా అరేంజ్ చేస్తాము.
okay okay thank you for watching.
yeah.
Happy shopping friends.